కలిపి తినకూడని, కలిపి వండకూడని రెండు ఆహార పదార్థాలని విరుద్ధ ఆహార పదార్థాలు అంటారు. అలాంటి ఆహార పదార్థాలు తిన్నప్పుడు మనకి ఏం జరుగుతుంది, అవి ఏంటి అనేది తెలుసుకుందాం. మొదటిది చేప. చేపతో పెరుగు కానీ పాలు కానీ వండినా లేకపోతే తిన్నా ఏం జరుగుతుంది అనేది తెలుసుకుందాం. పాలు పెరుగు శీతల భారంగా ఉంటే చేప వేడి అగ్నిని పెంచుతుంది. తేలికపాటి ఇండియన్ ఆయుర్వేదిక్ టెక్స్ట్ ప్రకారంగా ఈ రెండు కలిపి శరీరంలో జీర్ణ వ్యవస్థను గందరగోళం చేస్తాయి. అవి జీర్ణ వ్యవస్థను చాలా మందంగా చేస్తాయి. డైజెషన్ మందగించి టాక్సిన్స్ లేదా ఆమ్లాన్ని ఉత్పత్తికి దారితీస్తాయి. దీర్ఘకాలికంగా ఉన్న బ్లోటింగ్, డైజెషన్ ఇష్యూస్, ఇచ్చింగ్, చర్మ సంబంధించిన వ్యాధులు, దద్దుర్లు కలగజేస్తాయి. ఇక రెండవ విరుద్ధ ఆహారాలు సొరకాయ, పాలు. ఇది ఆయుర్వేద ప్రకారం మాత్రం విరుద్ధమైన వస్తువులు. కానీ వెనకటి నుంచి కూడా సొరకాయ హల్వా లేదా సొరకాయ పాలు పోసిన కూర చేయటం అలవాటుగా వస్తుంది. కానీ పడని వారికి చిన్న చిన్న సమస్యలు, జీర్ణ వ్యవస్థ మందగించటం, అజీర్తి, గ్యాస్ లాంటివి ఫామ్ అవ్వటానికి ఆస్కారం ఉందని ఆయుర్వేదం చెప్తుంది. పాలు, ఉప్పు ఒకటి క్షమోగుణం, ఒకటి తాపగుణం కలిగిన ఈ రెండు విరుద్ధమైన గుణాలు కలిగిన వస్తువుల్ని కలపటం వలన కొందరిలో అజీర్ణం అవుతుంది, జీర్ణం అనేది మందగిస్తుంది అని చెప్పి ఈ రెండుటిని విరుద్ధమైన ఆహార పదార్థాలుగా ఆయుర్వేదం చెప్తుంది. ఇక నాలుగవది అరటిపండు, పాలు. ఈ వీటిని ఎందుకు వేరువేరుగా తినాలి? అరటిపండులోని వేడి అంటే హీటింగ్ లక్షణాలు కలిగి ఉంటే పాలు శీతల కూలింగ్ లక్షణాలు కలిగి ఉంటుంది. ఈ రెండు కలిపి జీర్ణశక్తిని అంటే అగ్నిని అణిచివేస్తాయి అని చెప్తారు. అందుకని వీటి రెండు కలయిక వల్ల టాక్సిన్స్ ఏర్పడతాయి. ఈ కలయిక వల్ల పేగులు ఫర్మెంట్ అయ్యి ఆమ్లాన్ని అంటే టాక్సిన్స్ ఏర్పడి సైనస్ కణజాలాల్లో కాంజెషన్ అండ్ కాఫ్, ఎలర్జీస్ ఇలాంటివన్నీ కూడా వస్తాయన్నమాట. ఇక ఐదవది సిట్రస్ ఫలాలు అంటే నిమ్మకాయ, కమలాఫలం, మోసంబి, గ్రేప్ ఫ్రూట్ ఇలాంటి ఆరోగ్యకరమైనవి. అలాగే పాలు కూడా శక్తినిచ్చే ఆహారం. కానీ ఈ రెండింటిని కలిపితే ఆరోగ్యానికి ముప్పు కలగవచ్చు. ఎందుకంటే సిట్రస్ ఫలాల్లోని ఆమ్లాలు పాలను జీర్ణించకుండా గడ్డగట్టేటట్టు చేస్తాయి. పాల ప్రోటీన్స్ గడ్డగట్టడానికి కారణమవుతుంది. ఇది జీర్ణ సమస్యలు, బ్లోటింగ్, స్కిన్ ఎలర్జీ, టాక్సిన్స్ ఏర్పడటానికి దారితీస్తుంది. కాబట్టి వీటిని కలిపి తినకుండా వేరువేరుగా సమయం మధ్యలో గ్యాప్ ఉంచి తినాలి. అలాగే ఫుడ్ కాంబినేషన్ చార్ట్ ఇస్తున్నా చూడండి. గుడ్ కాంబినేషన్ ఫుడ్స్ ఏంటి, అలాగే బ్యాడ్ కాంబినేషన్ ఫుడ్ ఏంటి అనేది తెలుసుకున్నట్టయితే కనుక మన పిల్లలకి కానీ ఇంట్లో వాళ్ళకి కానీ అలా పెట్టకుండా బ్యాడ్ కాంబినేషన్స్ ఇవ్వకుండా ఉంటాం. దానివల్ల కడుపులో నొప్పి, అజీర్తి, ఎలర్జీస్ రాకుండా ఉంటాయి. ఇవి మన ఆయుర్వేదంలో చెప్పిన ఐటమ్స్ అండ్ మన పెద్దవాళ్ళు కూడా చెప్పినవి. సో మనిషి మనిషికి ఇది మారుతూ ఉంటుంది. సో ఈసారి తేడా చేస్తే ఏం తిన్నామనేది ఈ చార్ట్ అనేది ఒకసారి చూసుకోండి.